విశ్వాసులను మీ ప్రేమ యందును విశ్వాసమందును బలపరిచి దీవించమని ఓ ప్రభువా మేం చేయు ప్రార్థన ఆలకించండి.
ఓ ప్రభువా, మేము చేయు ప్రార్థన ఆలకించండి.
ఓ ప్రభువా, మా భారతదేశమును, దేశ పౌరులను దీవించండి. మా భారతదేశ నాయకులను, రాష్ట్ర నాయకులను దీవించండి. తద్వారా నాయకులు దేశ పౌరులను సక్రమ మార్గములో నడిపించి ప్రజలంతా నిస్వార్థ బుద్ధితో జీవించి ఒకరికి ఒకరు సహాయం చేసుకున్నట్లుగా దీవించమని ఓ ప్రభువా మేం చేయు ప్రార్థన ఆలకించండి.
ఓ ప్రభువా, మేము చేయు ప్రార్థన ఆలకించండి.
ఓ ప్రభువా, విచారణ క్రైస్తవ సంఘముల యందున్న ప్రతి కుటుంబమును, ప్రతి బిడ్డను మీకు సమర్పిస్తూ ఉన్నాము. మేమంతా మీ ప్రేమానురాగాలను సంపూర్తిగా పొంది ప్రేమ లేమితో బాధపడుతున్న వారికి మీ ప్రేమను అందించడానికి మాకు ప్రసాదించమని ఓ ప్రభువా మేం చేయు ప్రార్థన ఆలకించండి.
ఓ ప్రభువా, మేము చేయు ప్రార్థన ఆలకించండి.
ఓ ప్రభువా, ప్రపంచంలో ఎంతో మంది బిడ్డలు అనారోగ్యంతో బాధపడుతున్న వారిని ఈరోజు ప్రత్యేకించి వారిని మీకు సమర్పిస్తూ ఉన్నాం. ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో, ఏ వ్యాధితో అయితే బాధపడుతూ ఉన్నారో వారిని సంపూర్ణంగా దీవించమని, వారికి పరిపూర్ణ ఆయురారోగ్యాలను దయచేయమని అమ్మ ఆరోగ్యమాత మధ్యస్థ ప్రార్థన ద్వారా ఓ ప్రభువా మేం చేయు ప్రార్థన ఆలకించండి.
ఓ ప్రభువా, మేము చేయు ప్రార్థన ఆలకించండి.
ఓ ప్రభువా, ఈరోజు మరణించినటువంటి సుగుణ సుందరి ఆత్మకు దేవుడు నిత్య విశ్రాంతిని దయచేయలాగున వారి కుటుంబానికి ఓదార్పును దయచేసి కుటుంబాన్ని ఎల్లవేళలా కాచి కాపాడమని, మరి ముఖ్యంగా గురుశ్రీ సాల్మన్ ఫాదర్ గారిని మీకు సమర్పిస్తూ ఉన్నాం. కుటుంబాన్ని ఎల్లప్పుడూ మీరే దీవించి కుటుంబాన్ని కాచి కాపాడమని ఓ ప్రభువా మేం చేయు ప్రార్థన ఆలకించండి.
ఓ ప్రభువా, మేము చేయు ప్రార్థన ఆలకించండి.
ఓ ప్రభువా, గురుశ్రీ భాగ్య రవీంద్ర ఫాదర్ని మీకు సమర్పిస్తూ ఉన్నాం. ఆయనకు మంచి ఆయురారోగ్యాలను దయచేయమని, రాబోయే దినాలలో కూడా ఆయనకు సంపూర్ణ ఆయురారోగ్యాలను దయచేసి నీ యొక్క సువార్తను ప్రపంచమంతట వ్యాప్తి చేయుటకు ఆయనకు మంచి ఆరోగ్యమును, దైవ బలమును, జ్ఞాన బలమును దయచేసి ఆయనను కాచి కాపాడమని ఓ ప్రభువా మేం చేయు ప్రార్థన ఆలకించండి.
ఓ ప్రభువా, మేము చేయి ప్రార్థనను ఆలకించండి.
ఇక్కడికి చేరిన ప్రతి విశ్వాసిని మీకు సమర్పిస్తూ ఉన్నాం. ఎందు నిమిత్తమైతే నీ సన్నిధికి చేరి ప్రార్థిస్తూ ఉన్నారో, ఏ తలంపైతే నెరవేరాలని నీ సన్నిధికి చేరి ప్రార్థిస్తూ ఉన్నారో ప్రభువా, ఇక్కడ చేరిన విశ్వాసుల యొక్క మొరలను ఆలకించమని, వారు విన్నపించుకుంటున్నటువంటి విన్నపాలను దీవించమని, అతి త్వరలో అమ్మ ఆరోగ్యమాత మధ్యస్థ ప్రార్థన ద్వారా ఆ కోరికలను, విన్నపాలను నెరవేర్చమని ఓ ప్రభువా మేం చేయు ప్రార్థన ఆలకించండి.
ఓ ప్రభువా, మేము చేయి ప్రార్థనను ఆలకించండి.
కొద్ది నిమిషాలు మౌనం వహించి మన వ్యక్తిగత అవసరాలను దేవునికి సమర్పించుదాం. దేవుని వరాలను పొందుకుందాం. అమ్మ ఆరోగ్యమాత చల్లని దీవెనలతో మనపై, మన కుటుంబాలపై కుమ్మరించమని ఆ తల్లిని ఈ దివ్య బలి పూజలో ప్రార్థించుదాం. ఈ మనవులన్నిటినీ మనాథుడైన యేసుక్రీస్తు ద్వారా అడిగి వేడుకొనుచు ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ప్రీతితో గైకొనుము దేవా, నాయి ప్రేమ కానుక. సంప్రీతితో గైకొనుము దేవా, నాయి ప్రేమ కానుక. శ్రీకరా, శుభకరా, హితకరా, ప్రియకరా, శ్రీకరా, శుభకరా, హితకరా, ప్రియకరా, ఆదరించి దీవించు కృతజ్ఞతార్చన. ప్రీతితో గైకొనుము దేవా, నాయి ప్రేమ కానుక. దివ్య పూజ బలికి నడిపి వాక్య సారము మాకు తెలిపి, దివ్య పూజ బలికి నడిపి వాక్య సారము మాకు తెలిపి, పరవశముతో నన్ను నింపి హృదయమంతా నిండినావు. పరవశముతో నన్ను నింపి హృదయమంతా నిండినావు. అందుకే కృతజ్ఞతార్చన, అందుకే కృతజ్ఞతార్చన. ప్రీతితో గైకొనుము దేవా, నాయి ప్రేమ కానుక. సంప్రీతితో గైకొనుము దేవా, నాయి ప్రేమ కానుక.
సహోదరి సహోదరులారా, మీరును మేమును సమర్పించు ఈ దివ్య బలి సర్వశక్తి గల తల్లి తండ్రి అయిన దేవునకు ప్రీతికరమగునట్లు ప్రార్థించండి.
ప్రభు తన నామస్తుతి మహిమల కొరకును, మన ప్రయోజనం కొరకును, తన పవిత్ర శ్రీసభ ప్రయోజనం కొరకును మీ కరముల ద్వారా ఈ బలిని స్వీకరించుదురుగాక.
ఆమేన్. దయా కనికరము గల ఓ మా సర్వేశ్వర, శిలువ పీఠంపై అర్పితమైన బలి లోక పాపములన్నింటినీ పరిహరించెను. కావున మేము సమర్పించు ఈ పవిత్ర బలి ద్వారా మా అన్ని పాపములను ప్రక్షాళన గావించుమని వేడుకొనుచున్నాము. మహాప్రభు అయిన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
ఆమేన్.
ప్రభువు మీతో ఉందురుగాక.
మీ ఆత్మతోను ఉందురుగాక.
మీ మనస్సులను ఉన్నతమునకు త్రిప్పండి.
ప్రభు వైపు త్రిప్పియున్నాము.
మన దేవుడైన ప్రభువునకు కృతజ్ఞత తెలుపుదము.
వారికి కృతజ్ఞత తెలుపుట న్యాయము.
ప్రభువైన దేవా, పావన పితా, సర్వశక్తిగల నిత్య సర్వేశ్వరా, ఎల్లప్పుడూను ఎచ్చోటను మేము మీకు కృతజ్ఞతావందనములు చెల్లించుట యుక్తము, న్యాయము, ధర్మము, రక్షణదాయకము. శిలువ మ్రాని ద్వారా మానవ జాతి రక్షణ పొందవలనని మీరు చిత్తగించితిరి. మరణమునకు దారి తీసిన మ్రాని నుండి మానవునికి జీవము ప్రసాదించితిరి. మానవుని మరణమునకు కారణమైన మ్రానియే మా ప్రభువైన క్రీస్తు ద్వారా విజయమును చేకూర్చెను. వారి ద్వారా దూతలు మీ మహత్వమును పొగడుచున్నారు, అధిపతులు ఆరాధించుచున్నారు, శక్తివంతులు వణకుచున్నారు. పరమండలమందలి బలవంతులును ఆనంద పరవశులైన భక్తి జ్వాలకులును ఏకీభవించి ఉప్పొంగుచు మీ స్తుతులను పాడుచున్నారు. వారలతో మా స్వరములను ఏకము చేసి మిమ్ము దీన భావముతో స్తుతించుట ఎట్లనగా,
హోసానా, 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 హోసానా. దళాధిపతికి హోసానా, సర్వేశ్వరునికి హోసానా. దళాధిపతికి హోసానా, సర్వేశ్వరునికి హోసానా. దళాధిపతికి హోసానా, సర్వేశ్వరునికి హోసానా. దళాధిపతి సర్వేశ్వరుడు నిత్య పవిత్రుడు హోసానా. దళాధిపతి సర్వేశ్వరుడు నిత్య పవిత్రుడు హోసానా. హోసానా, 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 హోసానా. భూపరమండల హోసానా, మహిమతో నిండెను హోసానా. భూపరమండల హోసానా, మహిమతో నిండెను హోసానా. భూపరమండల హోసానా, నిండెను హోసానా, భూపరమండలమంతా నిండెను మహిమాన్వితమై హోసానా, భూపరమండలమంతా నిండెను మహిమాన్వితమై hosanna, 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 hosanna. ప్రభునామంబున hosanna, వచ్చెడి వారు హోసానా. ప్రభునామంబున హోసానా, వచ్చెడి వారు హోసానా. ప్రభునామంబున హోసానా, వచ్చెడి వారు హోసానా. ప్రభునామంబున వచ్చెడి వారు ఆశీర్వాదులు హోసానా. ప్రభునామంబున వచ్చెడి వారు ఆశీర్వాదులు hosanna, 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 hosanna.
పావన పిత, మీరు నిజముగా పరిశుద్ధులు. మీ సృష్టి అంతయు మిమ్ము స్తుతించుట యుక్తము. ఏలయన మీ దివ్య కుమారుడు మా ప్రభువైన యేసుక్రీస్తు నాథుని ద్వారా పవిత్ర భావం వలన సమస్తమునకు జీవము పోసి పవిత్రపరుచుతున్నారు. ప్రపంచమాద్యంతము సూర్యోదయము నుండి సూర్యాస్తమయము వరకు మీ నామమునకు నిర్మలమైన బలి అర్పించుటకై నిరతము పిలుచుతున్నారు. కావున ఏలినవారా, ఈ కానుకలను మీ సముఖమునకు తెచ్చియున్నాము. పవిత్రాత్మ ద్వారా వీనిని పవిత్రపరచ బ్రతిమాలుకొనుచున్నాము. ఈ విధమున ఇవి మా నాథుడును మీ కుమారుడునైన యేసుక్రీస్తు శరీర రక్తములు అగునుగాక. వారి ఆజ్ఞ ప్రకారమే ఈ కృతజ్ఞతార్చనను నెరవేర్చుచున్నాము. వారు అప్పగింపబడిన రాత్రి అప్పమునందుకొని మీకు కృతజ్ఞతావందనములు చెప్పి స్తుతించి త్రుంచి శిష్యులకిచ్చుచు ఇట్లనిరి: మీరందరూ దీనిని తీసుకొని భుజింపుడు. ఏలయన ఇది మీ కొరకు అప్పగింపబడనున్న నా శరీరము.
ఆరాధన నీకే దేవా, ఆరాధన నీకే దేవా, ఆరాధన, ఆరాధన, ఆరాధన నీకే ఆరాధన.
ఆ విధముగనే భోజనానంతరము పాత్రమునందుకొని మీకు కృతజ్ఞతావందనములు చెప్పి స్తుతించి శిష్యులకిచ్చుచు ఇట్లనిరి: మీరందరూ దీనిని తీసుకొని దీని నుండి పానము చేయుడు. ఏలయన ఇది నూతన నిత్య నిబంధన యొక్క నా రక్తపు పాత్రము. ఇది మీ కొరకును అనేకుల కొరకును పాప పరిహారమునకై ధారబోయబడును. దీనిని నా జ్ఞాపకార్థము చేయుడు. ఇది విశ్వాస రహస్యము.
యేసువా, మరణమును ప్రకటించెదము, మీ ఉత్థానము చాటెదము, మీరు మరల వచ్చు వరకు వేచియుందుము.
మీ కనుక తండ్రి, మీ దివ్య కుమారుని రక్షణాయుతమగు పాటులను, అద్భుతమైన ఉత్థానమును, మోక్షారోహణమును స్మరించుచు వారు మరల వేంచేయుదురని ఎదురు చూచు మేము ఈ పవిత్ర జీవన బలిని కృతజ్ఞతతో మీకు అర్పించుచున్నాము. మీ పవిత్ర శ్రీ సభ యొక్క కానుకను ప్రీతితో వీక్షింప బ్రతిమాలుకొనుచున్నాము. దీనిని మీ కుమారుని బలిగా భావింపుడు.
వారే మమ్ము మీతో సమాధానపరచిరి. మేము వారి శరీర రక్తములతో పోషింపబడి పవిత్రాత్మతో నింపబడి వారి యందు ఏక శరీరము ఏక మనస్సు కలిగియుండునటులా దయచేయుడు.
అతడు మమ్ము నీకు నిత్య అర్పణముగా రూపొందించునుగాక. నీవు ఎన్నుకొనిన పుణ్యాత్ములతోనూ, ముఖ్యముగా పవిత్ర కన్యయు దేవమాత అయిన మరియమాతతోనూ, పునీత జోజప్ప గారితోనూ, ధన్యులైన నీ అపోస్తులతోనూ, వేద సాక్షులతోనూ, సకల పునీతులతో పాటు మమ్మును మోక్ష భాగ్యమునకు వారసులను చేయుము. ఏలయన వీరి విజ్ఞాపన ప్రార్థనల నిరవధిక సహాయముపై మేము ఆధారపడి ఉన్నాము.
ఓ ప్రభువా, మమ్ము నీతో సఖ్యపరిచి ఈ బలి లోకమంతటికి శాంతిని శ్రేయస్సును ప్రసాదించినట్లు బ్రతిమాలుచున్నాము. ఈ లోకమున యాత్ర చేయు నీ శ్రీసభను, నీ సేవకుడగు మా లియో జగద్గురువును, మా ప్రకాష్ పీఠాధిపతిని, తదితర పీఠాధిపతులను, గురువులందరినీ, నీవు సంపాదించుకొనిన ప్రజలందరినీ విశ్వాసమందును ప్రేమయందును దృఢపరపుము. నీ చిత్త ప్రకారము నీ సముఖమును చేరియున్న ఈ ప్రజల మనువులను ఆలకింపుము. దయగల తండ్రి, నలుదిశల చెదిరియున్న నీ బిడ్డలందరినీ కనికరించి నీతో ఐక్యపరచుకొనుము. చనిపోయిన మా సహోదరి సహోదరులను, నీ ప్రేమయందు ఈ లోకమును వీడిన వారందరినీ దయతో నీ రాజ్యములో చేర్చుకొనుము. మేమును అచ్చట చేరి నీ మహిమను వీక్షించు నిత్యానందమును పొందుదుముగాక. మా ప్రభువైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాము. అతని ద్వారా నీవు సకల మేలులను లోకమునకు దయచేయుచున్నావు.
క్రీస్తు ద్వారా, క్రీస్తుతో, క్రీస్తునందు సర్వశక్తిగల పితయైన సర్వేశ్వర, పవిత్రాత్మతో ఏకమయ్యుండు మీకు యుగ యుగములు గౌరవ మహిమలు కలుగునుగాక. గౌరవ మహిమలు కలుగునుగాక.
ఆమేన్. ఆమేన్. అందరం కలిసి భక్తి విశ్వాసములతో ప్రభువు నేర్పినటువంటి పరలోక ప్రార్థనను చెప్పుకుందాం. పరలోకమందుండెడు మా యొక్క తండ్రి, మీ నామము పూజింపబడును గాక, మీ రాజ్యము వచ్చును గాక,
మీ చిత్తము పరలోకమందు
నెరవేరినట్లు భూలోకము నెరవేరును గాక. నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి ఇవ్వండి. మా యొద్ద అప్పుపడిన వారిని మీరు మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధనలో ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించండి. మా పరలోక తండ్రి, అన్ని కీడులను రక్షించండి. మా ఈ రోజులలో మాకు శాంతిని ప్రసాదించండి. మీ దయానుగ్రహము వలన మేము పాపము నుండి విముక్తులమై ఎట్టి కలతలకు గురి కాకుండా చేయండి.